ఏడు చేస్తున్నావు నువ్వు?
నానోతి తాత. నానోతి తాత.
పూరి అన్నా. ఏటవి చూపించావేంటో? ఎన్ని చేసావు?
నిన్న సరే.
చాలా చేసావేటమ్మా ఇవన్నీ నువ్వే చేసావే చేతి? ఏంటి ఇవన్నీ? డిజైన్ భలే ఉందమ్మా. కొమ్ములా ఇవి?
కొమ్మ.
ఏం చేస్తావు ఇప్పుడు? ఏటి చేస్తావు ఇవి?
తప్పి.
ఇందులో వేస్తావా? ఇందులో వేస్తావా? ఎలా వేస్తావు? వేపి ఎలా తీస్తావు
ఏపి.
చూపించు. అలా తీస్తావా? గరిటెతో వేపుతావా? ఇప్పటి నుంచి వంటలు నేర్చేసుకుంటున్నావమ్మా నువ్వు. ఎవరెవరికి పెడతావు అవి? నాకు పెడతావా? ఇంకా ఇంకెవరికి పెడతావు? డాడీకి పెడతావా? ఇలా చూడు, ఇంకెవరికి పెడతావు చెప్పు.
తాతి.
ఇంకా డిజైన్ ఎలా చేసిందో మా వద్దిని చేసిన కొమ్ములు. ఇట్లా కొమ్ములని పేరు పెడుతున్నాను నేనైతే. ఒక చపాతీ మొత్తం తీసుకుని ఇలా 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 పెట్టేసింది. భలే చేసేస్తుంది పాముల్లాగా. అదిగోండి టకా టకా చేసేస్తుంది. నీకు అప్పుడే వంటలు వచ్చేస్తున్నాయి వదినే. భలే చేస్తున్నావమ్మా, బాగా చేస్తావా? ఎవరెవరికి పెడతావు చెప్పు.
తాతి అమ్మ.
తాతయ్యకి,
తాత అమ్మ.
అమ్మకి,
అమ్మ తాత.
తాతయ్యకి, డాడీయా, అమ్మ,
దాయ. అమ్మ. తాతయ్య.
ఇయ్యా, తమ్ము.
తమ్ము. రవి.
నాకు సూపర్ తల్లి నువ్వు సూపర్.